Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్లో ఫస్ట్ అయితే మీకు గారెలు క్రిస్పీగా స్పాంజీగా ఉండే గారెలు మిక్సీలో ఎలా వేయాలో చూపిస్తాను. ఎందుకంటే ఈ మధ్య నాకు కొన్ని కామెంట్స్ వచ్చాయి, ఏంటంటే గారెలు సరిగా రావట్లేదు అక్క, చాలా గట్టిగా వస్తున్నాయి మిక్సీలో వేస్తూ ఉంటే, లేదంటే ఆయిల్ వాటర్ కనుక వేస్తే ఆయిల్ పీల్చేస్తూ ఉంది, గారె అనేది సరిగా రావట్లేదు అని చెప్పారు. సో ఇవాళ మీకు మిక్సీలో వేసిన పిండితోటి క్రిస్పీగా స్పాంజీగా ఉండే గారెలు ఎలా వేయాలో చూపిస్తాను. సో అంతకంటే ముందు ఫ్రెండ్స్ ఒక చిన్న మాట చెప్పాలి మీకు. ఏంటి అంటే ఆ శ్రావణి మీ అందరికీ తెలుసు కదండి, మా ఆడపడుచు. సో తను కూడా ఈ మధ్య వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేస్తుంది, స్టార్ట్ చేసింది. ఆ వ్లాగ్స్ అనేవి మీరు కూడా చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో తన ఛానల్ లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని తనని కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మీరు కనుక సపోర్ట్ చేస్తే తను ముందు ముందు మంచి వీడియోస్ చేస్తుంది, ఇంకా మంచి వీడియోస్ చేస్తుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నాను. లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇంకా ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఇదిగోండి, నేను మిక్సీలో మినపప్పు ఒక పావు కేజీ మినపప్పునైతే రుబ్బుకున్నానండి. అయితే కొంచెం వాటర్ ఎక్కువ అయింది. సో వాటర్ ఎక్కువైనప్పుడు ఏంటి అంటే ఇదిగోండి బియ్యం పిండి, ఇక్కడ ఒక రెండు స్పూన్లు, అదే ఒక రెండు గరిట్లు, ఈ మాత్రం గరిట్లు పిండి తీసుకుంటున్నాను బియ్యం పిండి. అంటే ఖచ్చితంగా రెండు గరిటెలు తీసుకోవాలి అని నేను చెప్పను, అంటే మీరు వేసే వాటర్ని బట్టి మీరు కలుపు ఫస్ట్ ఒక గరిట వేసుకోండి, సరిపోలేదు అనుకుంటే ఇంకో గరిట వేసుకోండి. లేదు మీరు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో పప్పు తీసుకున్నారనుకోండి, అప్పుడు మూడు నాలుగు గరిటెలైనా వేసుకోవచ్చు. మీరు తీసుకునే పప్పు జారిన దాన్ని బట్టి అందులో బియ్యం పిండి అయితే కలుపుకోండి. చాలామందికి తెలిసే ఉంటుంది, ఒకవేళ తెలియని వాళ్ళు నాకు ఈ మధ్య కొంతమంది కామెంట్స్ చేశారండి, అందుకే చెప్తున్నాను. ఇదిగోండి ఇలా మిక్సీలో కొంచెం పప్పు ఖచ్చితంగా జారుతుంది, ఎందుకంటే అందులో వాటర్ వేస్తాం కాబట్టి. గ్రైండర్లో వాటర్ వేయకపోయినా తిరుగుతుంది, కానీ మిక్సీలో అలా కాదు, కొంచెం వాటర్ వేస్తేనే మనకి అంటే సాఫ్ట్గా వస్తుంది అనమాట ఇలాగా. సో ఇలా వచ్చినప్పుడు మనం కనుక ఒక రెండు మూడు గరిట్లు ఆయిల్ సారీ బియ్యం పిండి కనుక వేసుకుంటే నూనె పీల్చకుండా సాఫ్ట్గా ఉంటాయి, అలాగే పైన క్రిస్పీగా ఉంటుంది. అందులో నేను వంట సోడా కూడా ఏం వేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ పిండి కొంచెం జారింది కదా, వంట సోడా వేస్తే ఇంకా నూనె అనేది పీల్చేస్తుంది. కాబట్టి నేను మ్యాక్సిమం గారెల్లో వంట సోడా వేయను, ఎందుకంటే ఎక్కువ నూనె పీల్చేస్తుంది అని. మామూలుగా అయితే నేను పప్పుని నానబెట్టి ఇలా రుబ్బుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా సరే ఉదయానికి మనకి గారెలు అనేవి చాలా బాగా వస్తాయి. టైం ఉంటే నైటే రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒకవేళ టైం లేదు, ఉదయం గనక అప్పటికప్పుడు మీరు మిక్సీలో గనక రుబ్బుకున్నట్లయితే సరిగా గారెలు పొంగకపోతే ఇలాగ బియ్యపిండి వేయండి, నూనె పీల్చదు, ప్లస్ క్రిస్పీగా కూడా ఉంటాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. అందులో అయితే నేను సాల్ట్ ఒకటే వేశాను. అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ, అల్లము, అల్లం కూడా తరిగి పెట్టుకున్నాను కదా, సో ఆ అల్లం వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాను. సో అవన్నీ వేసుకొని ఇదిగోండి ఇలాగా సాఫ్ట్గా మెదువడలాగా వేసుకున్నాను. నేను చేత్తోనే వేసేస్తానండి. అంటే కొంతమంది పాల కవర్తో, అంటే పాలు కవరు లేదా ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దాంతో వాటర్ తడిపి వేస్తారు. లేదు అనుకుంటే ఇలా చేత్తో కూడా వేయొచ్చు. నేను రెండు చేతులు యూస్ చేసి వేస్తాను, లేదా ఒక చేత్తో కూడా వేస్తాను. ఇది వచ్చేసి సాఫ్ట్ వడ అనమాట. ఎందుకంటే ఉదయం పూట కదా, సో ఉదయం పూట నేను మ్యాక్సిమం ఇలాగ మెదువడే వేస్తాను. ఈవినింగ్ టైంలో మాత్రం కొంచెం క్రిస్పీ క్రిస్పీగా పప్పు పప్పుగా ఉంటుంది కదా, అప్పుడు అలా వేస్తాను అనమాట. కానీ ఉదయం త్వరగా డైజెస్ట్ అవ్వాలి అంటే గారె ఇలా సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఈవినింగ్ టైంలో అయితే కొంచెం స్నాక్ లాగా ఉండాలి కాబట్టి క్రిస్పీగా చేస్తాను అనమాట. అప్పుడు వాటర్ వేయను, కచ్చాపచ్చగా పప్పు రుబ్బుకొని ఇలాగే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అవన్నీ వేసుకొని చేస్తాను. ఇదిగోండి నూనె చూసారా, అసలు నూనె ఏం పీల్చలేదు. ఇంకా చూడండి గారె కూడా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది మనకి ఇడ్లీకి బదులుగా ఉన్నట్లుగా ఉంటుందండి. ఆయిల్ కూడా మనకి వెగటు కొట్టదనమాట. ఇలాంటి వడైతే మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఎవరైనా అయితే, నన్ను ఎవరైతే అడిగారో వాళ్ళకి చెప్తున్నాను. సో వాళ్ళే ఒకసారి మీరు ట్రై చేయండి, బాగా వస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంక ఇది వచ్చేసి కారం అండి, నెల్లూరులో చేసుకుంటూ ఉంటాం మేము. మీకు ఇదివరకు వీడియోలో కూడా నేను షేర్ చేశాను నెల్లూరు ఎర్రకారం అని. ఏం లేదు, ఒక పది ఎండుమిరపకాయలు, రెండు టమాటాలని ఉడికించి దాంట్లో ఒక పది వెల్లుల్లి రెబ్బ, ఒక ఉల్లిపాయ పచ్చివే అనమాట. ఉల్లిపాయ వెల్లుల్లి పచ్చివే, అది వేసి ఉప్పు వేసుకొని మిక్సీ చేసేసి కొంచెం తాలింపు కనుక పెట్టేస్తే కారం రెడీ అయిపోద్ది. సో అది నేను ఈ వీడియోలో నేను ఇంకా ఉంది కాబట్టి చూపించలేకపోయాను, అంటే ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను కదా అందుకే. సో గారెలు అయితే వేసేసాను. ఇంకా లంచ్ బాక్సులు కూడా కట్టి పంపించేసాను అనమాట. ఇవాళ పులిహోర మిక్స్ ఉంది కదా, పులిహోర అలాగే పెరుగన్నం కట్టేశాను. ఇవాళ కొంచెం లేట్ అయిందండి లెగడం, అందుకే గుమ్మం తుడిచి ముగ్గు కూడా పెట్టలేదు, లేట్ అయిపోయింది, సిక్స్ ఫార్టీ ఫైవ్ అలా అయిపోయింది. ఎందుకో ఈ మధ్య కొంచెం హెల్త్ బాగా వీక్ అయిందండి, కొంచెం నీరసంగా అనిపిస్తుంది. ఎక్కువ ఫోన్ చూడడం వలన ఏమో తెలియట్లేదు కానీ సరిగా నిద్ర రావట్లేదు, లేటుగా నిద్రపోతున్నాను. ప్లస్ ఉదయం లేచేసరికి చాలా నీరసంగా అనిపిస్తుంది. ఇంకందుకే ముగ్గు వేయలేదు, ఇంకా మొక్కలకి నీళ్ళు కూడా వేయలేదు. ఇవన్నీ కూడా ఉదయమే చేసేస్తాను నేను, ఎందుకంటే ఉదయం చెట్లకు నీళ్ళు వేసేస్తే నేను వాటర్ వేసిన తర్వాత కింద వాళ్ళు కూడా గుమ్మాలు తుడిచి ముగ్గులు పెట్టుకుంటారు కదా. సో ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంక అందరూ వెళ్ళాక చెట్లకైతే నీళ్ళు వేస్తున్నాను. పాపం కింద వాళ్ళందరూ కూడా ముగ్గులు అయితే పెట్టేసుకొని ఉంటారు, కానీ ఇంకా నీళ్ళు అయితే వెయ్యాలి కదా, అందుకనే వేసాను. సో ఇంక ఇవన్నీ చూస్తున్నారా, ఇవన్నీ కూడా నేను పెంచిన మొక్కలండి. ఇది చూడండి, ఇవన్నీ అసలు ఇది పురుగు పట్టేసి చెట్టు అంతా పాడైపోయి ఉండింది. తీసేసి నీట్గా మళ్ళీ ఎరువు అన్నీ వేసి మంచిగా వేస్తే చూడండి ఎంత బాగా ఎదిగాయో చెట్లు. ఇంకా మెట్ల మీద పెట్టిన మొక్కలన్నీ కూడా కొనినవి కాదు, నేను స్టెమ్ కట్ చేసి సపరేట్గా వేసిన మొక్కలు అనమాట. సిక్స్ మంత్స్ నుంచి అవన్నీ స్టెమ్ కట్ చేసి వేసినవి, ఆ మనీ ప్లాంట్స్ కావచ్చు ఇవన్నీ కూడానండి. ఇదిగోండి ఇది మెయిన్ మొక్క.
ఆకు చూసారా అరిటాకులాగా ఎంత పెద్దగా ఉందో. సో అందులో నుంచి స్టెమ్ కట్ చేసి నేను మెట్ల మీద చూసారు కదా ఇప్పుడు మీరు, మెట్ల మీద వేసిన మొక్కలన్నీ కూడా స్టెమ్ కటింగ్తో వచ్చిన మొక్కలే అన్నమాట అవన్నీ కూడా. సో ఇంకా కొంచెం ఎక్కువ మొక్కలు చేసినప్పుడు మీకు ఖచ్చితంగా వీడియో చేస్తాను, ఏ మొక్క ఎలా వేశాను అనేది. నేను కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను మొక్కల కోసం. ఇంకా ఎక్కువ అయినప్పుడు మీకు ఖచ్చితంగా ఆ వీడియో అనేది షేర్ చేస్తాను. సో మొక్కలన్నిటికీ నీళ్ళు పోసేసి ఇంకా గుమ్మం అంతా తుడిచేసి ఇంకా ముగ్గు అయితే పెడుతున్నాను. ఇదిగోండి కలర్ చాక్ పీసెస్ రీసెంట్గా తీసుకున్నాను కానీ వేయట్లేదు, ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ బాగానే ఉంది. ఇంకా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి ఈ చాక్ పీసులు. ఇంటి దగ్గర తెచ్చుకున్న చాక్ పీసులు ఏం బాగాలేవు. సింహాచలం దగ్గర అమ్ముతూ ఉంటారు కదా చాక్ పీసులు, కుండలు ఇవన్నీ అమ్ముతారు, ముగ్గురాళ్ళు అవన్నీ. సో అక్కడ చాలా బాగున్నాయి చాక్ పీసులు, చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట ముగ్గేస్తూ ఉంటే. సో ఇంక ముగ్గేసేసి ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి ఇదిగోండి టిఫిన్ తింటా ఉన్నాను. టిఫిన్ తింటూ ఇక్కడైతే నేను మహాభారతం చూస్తానండి. ఈ మధ్య తరచూ మహాభారతం ఎపిసోడ్స్ ఫాలో అవుతూ ఉన్నాను. చాలా బాగుందండి మహాభారతం ఎపిసోడ్ అయితే. ఇది కొత్త సీరియల్ కాదు, పాత సీరియలే. టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చినట్లుంది. మా టీవీలోనో జీ తెలుగులోనో వచ్చేది. కాకపోతే అప్పుడు చూడలేకపోయాను, చిన్నపిల్లలు కదా. సో ఇప్పుడు మాత్రం టైం దొరికిన ప్రతిసారి ఆ ఎపిసోడ్స్ అన్నీ అలా ఫాలో అవుతూ ఉంటాను అనమాట. చాలా ఇష్టం నాకు చెప్పాలంటే. ఇంకా అలా చూస్తూ టిఫిన్ తినేసాను. తినేసిన తర్వాత ఇంకా మన Subscriber అంటండి, తను ఎత్తుక్కుంటూ వచ్చారు నా కోసము. అసలు ఎంత ఆనందంగా ఉందంటే, మమతా గారు పేరు, సుజాత నగర్ నుంచి వచ్చారండి. ఎంత దూరం తెలుసా సుజాత నగర్. అక్కడి నుంచి నా కోసం ఒక మనిషి ఎత్తుక్కుంటూ వచ్చింది అంటే ఇంకా నాకు ఎంత ప్రౌడ్ మూమెంట్ అనమాట. నన్ను చూసి తను ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో నాకు తెలియదు, కానీ తనని చూసి నిజంగా నేను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నా కోసం ఒక మనిషి వచ్చింది అని. ముందు రోజు మీకు ఒక బ్యాడ్ కామెంట్ కోసం చెప్పాను కదా, ఒక నెగిటివ్ కామెంట్ పెట్టారని. సో ఆ బాధలో ఉన్నాను నిజంగా చెప్పాలంటే. ఇంకా తను ఇంకా తను రాగానే తనతో షేర్ చేసుకున్నాను అనమాట. తను కూడా చాలా బాగా మాట్లాడారు, ఒక వన్ అవర్ దాకా మాట్లాడారు. ఆ తర్వాత ఇంకా బాబుని తీసుకురావాలండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. నాకు మాత్రం నిజంగా ఎంత ఆనందం వేసిందోనండి. ఇంకా ఆ రోజు మీరు చాలామంది నాకు కామెంట్స్ పెట్టారు. కొంతమందికి నేను రిప్లై ఇవ్వలేకపోయాను, ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే చాలా అలసిపోయాను అందుకని చెప్పి ఇంకా కామెంట్స్ రిప్లై ఇవ్వలేకపోయాను. కొంతమందికి ఇచ్చాను, కొంతమందికి మాత్రం ఇవ్వలేకపోయాను. అయినా సరే అండి, మీరందరికీ పేరు పేరున నిజంగా చాలా అంటే చాలా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరి కామెంట్స్ అంటే మీరు ఇచ్చిన సపోర్ట్ అనేది మామూలు కాదు. నేను ఇంకా ఆపేద్దాం అన్నంత బాధ వచ్చేసింది అనమాట నాకు. కానీ మీరందరూ ఇంతమంది అంటే అది చాలా పాయింట్ ఏదో పాయింట్ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ కూడా లేదనమాట ఆ కామెంట్. ఇన్ని ఇన్ని మంచి కామెంట్స్ మధ్యలో మీరందరూ నాకు అంత సపోర్ట్ చేశారు అంత బాగానా.
నిజంగా ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. సో మీ అందరి సపోర్ట్ వల్లనే నేను మళ్ళీ వీడియోస్ అయితే చేయడం స్టార్ట్ చేశానండి. నిజంగా చాలా డిప్రెస్ అయిపోయాను, ఎందుకు ఇలా నెగిటివ్గా మాట్లాడతారు అని చెప్పేసి. సో అదే తనతో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. తను కూడా అదే చెప్తా ఉంది, బాధపడకండి మీ కంటెంట్. తనైతే ఇంక ఇంట్లో వాళ్ళ పిల్లలు వాళ్ళ వాళ్ళ హస్బెండ్ అందరూ ఇంక టీవీలో చూస్తారంట. చాలా బాగా అంటే చెప్తుంటే ఒక ఫ్యామిలీ మెంబర్లా కలిసిపోయారండి మీరు అని చెప్పి చెప్తా ఉంది. అందరికీ తెలుసు, ఆఖరికి మా ఫ్రెండ్స్కి అదే వాళ్ళ రిలేటివ్స్కి కూడా చెప్తారంట, ఇది ఎక్కడ కొన్నావు, ఇది ఎప్పుడు చేసావు, ఈ రెసిపీ ఎక్కడ నేర్చుకున్నావు అంటే my family diary my family diary మా ఫ్రెండ్ని చూసి నేర్చుకున్నాను అని చెప్తుందంట తను. నిజంగా చాలా ఆనందంగా అనిపించింది నాకైతే. సో తనైతే వెళ్ళిపోయారు, ఏం తినలేదండి తను, ఫాస్టింగ్ ఉన్నారంట, అందుకని చెప్పి ఏం తినలేదు, వాటర్ ఒక్కటే తాగారు. నేనేమో చికెన్ వండుతున్నాను. సో తనేమో లేదండి అసలు ఏం కనీసం గారెలైనా తినమంటే లేదండి ఇవాళ ఫాస్టింగ్ అని చెప్పింది. నాకేమో చాలా బాధేసింది, ఏమి పెట్టలేకపోయానే అని చెప్పి. ఈసారి వస్తానండి ఖచ్చితంగా అని చెప్పింది. ఓకే అని చెప్పి ఇంక తనైతే వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడేమో నేను గార్లిక్ చికెన్ అయితే చేస్తున్నానండి. ఏం లేదు, ఫస్ట్ అయితే ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా నేను చాప్ చేసి పెట్టుకున్నాను కదా వెల్లుల్లిపాయలు, అవి ఒక రెండు స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఓన్లీ వెల్లుల్లిపాయ, ఇంకా అల్లం వేయలేదు. వెల్లుల్లిపాయ వేసేసిన తర్వాత చికెన్ బోన్స్ అనమాట. సో బోన్లెస్ పీసెస్ అన్నీ సపరేట్గా పెట్టేశాను, ఇదంతా కూడా బోన్స్. సో చికెన్ వేసేసిన తర్వాత అందులో ఉప్పు పసుపు వేసాను. ఉప్పు ఆల్రెడీ నేను చికెన్ కడిగేసిన వెంటనే ఉప్పు వేసే పెట్టేస్తాను, అందుకని ఇంక సపరేట్గా చి చికెన్లో ఉప్పు అయితే వేయలేదు, ఎందుకంటే మళ్ళీ ఉప్పు కషం అయిపోద్ది, అందుకే ఇంక ఉప్పు వేయలేదు. పసుపులో కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై చేశాను అనమాట. అవి బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ గరం మసాలా అండి. మీ దగ్గర ఉంటే మిరియాల పొడి కూడా వేసుకోండి. నేను వేస్తాను మిరియాల పొడి ఖచ్చితంగా, ఎందుకంటే ఇది గార్లిక్ చికెన్ కొంచెం క్రిస్పీగా ఉంటుంది అనమాట, బాగా రోస్టెడ్ చికెన్ లాగాన. ఇదిగోండి ఇలాగా పెప్పర్ వేస్తే చాలా బాగుండేది, పెప్పర్కి ఆ కరివేపాకుకి మంచి కాంబినేషను. పెప్పర్ అయిపోయింది ఇంకా అందుకని వేయలేదు. మీ దగ్గర ఉంటే మిరియాల పొడి కూడా ఒక పావు స్పూన్ కానీ అర స్పూన్ కానీ వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. సో సిమ్లోనే అండి, మూత పెడితే వాటర్ వచ్చేస్తుంది, అందుకని మూత పెట్టకుండా సిమ్లోనే కనుక ఫ్రై చేసాము అంటే చూసారా ఎంత బాగా రోస్ట్ అయిపోయింది అనమాట ఆయిల్లో. మంచి ఫ్లేవర్ తోటి కరివేపాకు ఆ వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫైనల్గా లెమన్ పిండేసాను, ఒక హాఫ్ నిమ్మకాయ అయితే చాలు, ఎక్కువ వద్దులేండి. ఒక హాఫ్ నిమ్మకాయ, మా వారికి ఇష్టం అండి నిమ్మకాయ ఇలా చికెన్లో కానీ మటన్లో కానీ వేస్తే. నాకు అలా ఏం లేదు, ఉంటే వేస్తాను లేకపోతే లేదు, కానీ వేస్తే మాత్రం మా ఆయనకి ఇష్టము. సో ఇంక అలాగా బాగా సిమ్లోని బాగా రోస్ట్ చేస్తే ఇలా రోస్టెడ్ గార్లిక్ చికెన్ రెడీ అనమాట. మీకు కావాలి అనుకుంటే అందులో టమాటా కానీ వాటర్ కానీ వేసుకుంటే మనకి చికెన్ కొంచెం ఏమంటారు కర్రీ లాగా అయిపోద్ది మూత పెట్టేస్తే. మూత పెట్టకుండా సిమ్లోనే ఫ్రై చేసుకుంటే మనకి ఇలా బాగా రోస్టెడ్ చికెన్ లాగా అయిపోద్ది అనమాట. సో మధ్యాహ్నం అయితే అది వండేసానండి. ఎందుకంటే నైట్కి పప్పుచారు లాగా చేసేసి, అదే పప్పుచారు కానీ సాంబార్ కానీ చేద్దాము, పిల్లలు నాన్ వెజ్ తినరు కదా, సో వాళ్ళకి తోటకూర తీసుకున్నాను. సో తోటకూర కర్రీ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి నైట్కి మళ్ళీ వంట చేయాలి కదా, మళ్ళీ చికెన్ ఇన్ని చేయాలంటే అవ్వదని మధ్యాహ్నమే వండేసాను. ఆ తర్వాత ఇంక ఈవినింగ్ వచ్చి ఆకలి అంటారు. సో ఏంటంటే మొన్న శ్రావణి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఈ జీడిపప్పు బాగా తక్కువకి అమ్ముతారు. సో అక్కడ ఒక కేజీ తెచ్చుకున్నానండి. ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అనమాట కేజీ ప్యాకెట్. అయితే నన్ను ఒకసారి అడిగారండి, అక్క ఎక్కడ అడ్రస్ చెప్పండి అని. నాకు కూడా సరిగా తెలియదండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో శ్రావణిని అడిగి నెంబర్ తీసుకుంటాను. ఎందుకంటే ఏం చెప్దామన్నా ఏదో ప్రమోషనల్ <laughs> వీడియో అనుకుంటారని నేను గబుక్కున అలా ఏమీ అంటే చెప్పలేను. మీకు కావాలి అంటే చెప్పండి, వాళ్ళ అడ్రస్సును ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. కాకపోతే వాళ్ళు డెలివరీ చేయరండి, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళే మనం తీసుకోవాలన్నమాట. నాకంటే శ్రావణి ఉంది కాబట్టి తను తీసి పెడుతుంది, అయితే నేను వెళ్ళి తెచ్చుకుంటాను, లేదంటే తను వచ్చి ఇస్తుంది అనమాట అలాగా. సో ఇంక ఇప్పుడు ఏంటి అంటే జీడిపప్పుల్ని కొంచెం అలాగే కాకుండా అలాగే తింటే అరగదనమాట. సో కొంచెం వేయించేసి అందులో కొంచెం మసాలా, అంటే మసాలా అంటే ఏం కాదు, ఉప్పు కారం చాట్ మసాలా కొంచెం కలిపేసి ఏదైనా బాక్స్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు కారంగా తినొచ్చు. యాక్చువల్గా యాక్చువల్గా బెల్లం అచ్చులు వేద్దాం అనుకున్నాను జీడిపప్పుతోటి, దానికంటే కూడా పిల్లలు ఇలాగే తింటున్నారండి మంచిగా, ఇలాగే చేయమ్మా అంటున్నారు, హాటే చెయ్యు స్వీట్ వద్దు అంటున్నారు. అందుకని చెప్పేసి ఇంక ఇలా వేయించేసి కొంచెం ఉప్పు, కొంచెం చాట్ మసాలా, కొంచెం పసుపు, కొంచెం కారం అవన్నీ వేసేసి ఇలా మసాలా జీడిపప్పు అంటాం కదా అలా చేసేసి ఒక చల్లారిన తర్వాత బాక్స్లో కనుక వేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు నాలుగు పప్పులు తినొచ్చు. లంచ్ బాక్స్లో కూడా బ్రేక్లా కూడా పెట్టి పంపించచ్చు కదా అని చెప్పి ఇంక చేశాను. జీడిపప్పే తింటున్నారండి, బాదం పప్పు అస్సలు తినట్లేదు, అందుకే కొనలేదు బాదం పప్పు. ఇంకా అవైతే పిల్లలకి ఇచ్చేసాను, మిగతావి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో పాలు కూడా స్టవ్ మీద పెట్టేశాను కాబట్టి పాలు అయితే మరిగిపోయాయి. పప్పులు అయితే ఎక్కువ ఏం తినలేదండి, జస్ట్ ఒక ఒక ఐదారు పప్పులు అట్లా కొన్నే తిన్నారు కదా, మళ్ళీ ఆకలేస్తుంది, అందుకని ఇంకా పాలు ఇచ్చేద్దాంలే అనుకొని ఇంకా పాలు కూడా మరిగిపోయాయి. ఇదిగోండి దాని మీద మీగడైతే తీసాను, చూసారా ఎంత మీగడ కలెక్ట్ చేశాను. నేను కూడా ఇంకొక టెన్ డేస్ ఆగి నెయ్యి తీస్తాను, వాళ్ళ ఎగ్జైట్మెంట్తో ఉన్నాను అనమాట, ఎప్పుడు తీస్తాను నెయ్యి అని చెప్పి. అయితే మామూలుగా ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం ఎక్కువే వస్తుంది, ఇంక ఇప్పుడేం ఫ్రిడ్జ్లో పెట్టలేదులేండి. నైట్ కాయడం మర్చిపోయాను, ఇంకా అలాగే ఉండిపోయాయి అనమాట. ఉదయం ఒక హాఫ్ ప్యాకెట్ టీ పెట్టుకున్నాము, ఇది వన్ అండ్ హాఫ్ ప్యాకెట్ పాలు పిల్లలకి ఇచ్చేస్తా ఉన్నాను. ఇంక ఈవినింగ్ కొంచెం టీ పెట్టేసుకుని కొంచెం మా వారికి నైట్ పాలు ఇచ్చేస్తే అయిపోతుంది. అంటే పిల్లలకి పాలు మాత్రం ఒక్కసారే ఇస్తానండి, ఈవినింగ్ ఇస్తే నైట్కి ఇవ్వను, నైట్ ఇస్తే ఇంక ఈవినింగ్ ఏదో ఒక స్నాక్స్ తినేస్తే నైట్కి ఇస్తానన్నమాట. అట్లా డేలో ఏదైనా ఒక్క పూట మాత్రం ఖచ్చితంగా పాలు ఇస్తాను.
మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి ఖచ్చితంగా పెరుగన్నం పెడతానండి. ఒక ప్యాకెట్ పెరుగు మా వారికి పిల్లలిద్దరికీ పెట్టేస్తానన్నమాట. పాలు కంటే కూడా పెరుగు చాలా మంచిదండి. ఇంకా సమ్మర్ కదా, మా ఇంట్లో ఎక్కువ మజ్జిగ పెరుగు మాత్రం ఎక్కువ ఉంటాయి, ఎక్కువ తింటాము. ఇంకా పిల్లలకేమో పాలు ఇచ్చేసాను. సో పాలు అవన్నీ తాగేసి ఇంక వాళ్ళైతే చదువుకోవడం స్టార్ట్ చేశారు. ఎగ్జామ్స్ అవుతూ ఉన్నాయండి. కొంతసేపు నేనేమో చూసుకున్నాను. తర్వాత ఇంక వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత వాళ్ళ డాడీకి అప్పచెప్పేశాను. చదువు విషయం మాత్రం వాళ్ళ డాడీ చూసుకుంటారు. యాక్చువల్గా పెద్ద బాబు వాడంతట వాడే చదివేసుకుంటాడు ఏ ఎగ్జామ్ అయినా సరే. ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం వాళ్ళ డాడీని అడుగుతాడు. చిన్నోడికి మాత్రం కొంచెం దగ్గర ఉండాలి ఎవరో ఒకళ్ళు. నాకంటే కూడా వాడు ఎక్కువ వాళ్ళ డాడీకే భయపడి చదువుతాడు. నాకైతే మాత్రం మళ్ళీ అమ్మ అని చెప్పి ఏదో వేషాలు వేస్తూ ఉంటాడు. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత ఇంక నేను వచ్చేసాను. కొంతసేపు వాళ్ళు చదివించారనమాట. ఇంక నేనైతే వంట పిల్లల కోసం తోటకూర ఉల్లికారం అయితే చేశానండి. అలాగే సాంబార్ చేసేసాను. మాకు చికెన్ ఉంది కదా, సో చికెన్తో సాంబార్ బాగుంటుంది కదా అని సాంబారు ఆనపకాయ ములక్కడ వేసి సాంబార్ అయితే చేశాను. ఇన్స్టెంట్ సాంబార్ అనమాట. మీకు చాలా వీడియోస్లో చూపించాను కదా, అందుకే ఇంక రెసిపీ షేర్ చేయలేదు. సో అదండి ఇంక ఇవాళ మా నైట్ డిన్నర్ అయితే మాత్రం. సో చూసారు కదా నా వ్లాగ్ రెసిపీ అంతా కూడా. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకైతే ఉంటానండి. బాయ్ అండి. బాయ్.